హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. మీకు ఇప్పుడు వచ్చేసి 2 BHK ఇండిపెండెంట్ హౌస్ చూస్తున్నాను. తక్కువ బడ్జెట్లో ఉంది. మనకు చూసుకున్నట్టయితే కంప్లీట్గా హెచ్ఎండి లేఅవుట్. ఆల్మోస్ట్ అన్ని సోల్డ్ అవుట్ అయిపోయి చుట్టుపక్కల ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు. ఆల్మోస్ట్ అన్ని సోల్డ్ అవుట్ అయినది. ఈ లొకేషన్ వచ్చేసి ఉప్పల్ నుంచి మనకు చూసుకున్నట్టయితే ఈ సరౌండింగ్స్ మనకు రెడీ టు మూవ్ అండి. ఇది హెచ్ఎండి లేఅవుట్. మనకు బయట కూడా కార్ పార్కింగ్ ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే బయట కూడా కార్ పార్కింగ్ ఉంది. సైజెస్తో మంచి డైమెన్షన్స్తో ఉన్నది. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి 24, 24 రోడ్ ఫేసింగ్ వచ్చేసి. లెంత్ పొడుగు వచ్చేసి మాత్రం ఇట్లా మనకు 30 మంచి డైమెన్షన్స్ ఉంది. డబుల్ బెడ్రూమ్ హౌస్ చూసుకున్నట్టయితే సపరేట్గా బోర్ ఉంది. మనకి ఇప్పుడు ప్రజెంట్గా అయితే వర్క్ నడుస్తుంది. ఆల్మోస్ట్ అయితే ఒక 90% కంప్లీట్ అయిపోయింది. చిన్న చిన్న వర్క్ ఉంది, అది కూడా మొత్తం కంప్లీట్ చేసేస్తారు. మనకు చూసుకున్నట్టయితే స్టెప్స్ కింద కూడా ఒకటి వాష్ ఏరియా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు ఇండియన్ వస్తుంది. స్టెప్స్ కింద వచ్చేసి నార్త్ ఫేసింగ్లో హెచ్ఎండి లేఅవుట్. మనకి ఎనీ బ్యాంక్ వెళ్ళినా 80% లోన్ వస్తుంది. సపరేట్గా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ సంపు కూడా ఉంది. అక్కడ మనకి లాస్ట్లో వాషింగ్ మిషన్ పాయింట్ బట్టలు ఉతుకోవడానికి ఉంది మనకు అక్కడ లాస్ట్లో. G+1 permission. మనకు ఈ చుట్టుపక్కల చెరువులు, కుంటలు, కాలువలు అలాంటివి అయితే ఏం లేవు. మనకు పెయింటింగ్ వర్క్ నడుస్తుంది ఆల్మోస్ట్ అయితే చూడండి. పెయింటింగ్ వర్క్ జస్ట్ మనకు విండోస్, గ్లాసెస్ అలా ఒక 15 డేస్లో అయితే వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇది వచ్చేసి హాల్. ఇక్కడ TV unit. 100 feet main రోడ్కి వాకబుల్ డిస్టెన్స్ ఉంది. మనకు చూసుకున్నట్టయితే 100 మీటర్ డిస్టెన్సే ఉంటుంది ఈ లొకేషన్ నుంచి. ఇక్కడ మనకు సింక్ వస్తుంది. ఇక్కడ హ్యాండ్ వాష్ సింక్ వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. న్యూ కన్స్ట్రక్షన్ అండి, కొత్త ఇల్లు. మనకు చూసుకున్నట్టయితే మొత్తం రెడ్ బ్రిక్తోనే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మొత్తం రెడ్ బ్రిక్తోనే. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్. బాత్రూమ్ వచ్చేసి మాత్రం మనకు ఒకటి వెస్టర్న్ వస్తుంది, ఒకటి ఇండియన్ వస్తుంది. మనకు మాస్టర్ బెడ్రూమ్లో మాత్రం వెస్టర్న్ వస్తుంది. ఇది చూసుకున్నైతే చిల్డ్రన్ రూమ్. పెయింటింగ్ వర్క్ నడుస్తుంది. మనకి ఇంకా ఏముందంటే ఆల్మోస్ట్ అయితే కిటికీలు ఇట్లా విండోస్ ఉన్నాయి మనకు, గ్రిల్స్ అదే వర్క్ ఉంది మనకు. ఇది చిల్డ్రన్ రూమ్. ఇక్కడ రూఫ్ కూడా ఉందండి. మనకు చూసుకున్నట్టయితే ఎక్స్ట్రా సామాన్లు ఉంటే వేసుకోవచ్చు. ఇలా రూఫ్ కూడా ఉంది. సైజెస్ కూడా మంచిగా ఉన్నాయండి. మనకు చూసుకున్నట్టయితే 24 రోడ్ ఫేసింగ్ వచ్చేసి 24 × 30. మనకు 80 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది టోటల్ వచ్చేసి 80 గజాలు. ఇది వచ్చేసి మనకు కిచెన్ రూమ్. ఇవి సెల్ఫ్స్. మనకి ఇక్కడ పూజ గది ఇక్కడ ఇచ్చిందనమాట. ఎందుకంటే ఇక్కడ మనకు ఆల్మోస్ట్ కిచెన్ మనకు గ్యాస్ సింక్ వచ్చేసరికి ఇక్కడ ప్లేస్ లేదు, అందుకే మనకి ఇక్కడ ఇచ్చిండు.
ఆల్మోస్ట్ అయితే వర్క్ కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా మీరు. కేవలం చూసుకున్నట్టయితే మనకు రేట్ మాట్లాడుకుని ఓకే అయితే లోన్ ప్రాసెస్ అయ్యే టైం లోపు ఇది మనకు కంప్లీట్గా మనకు కంప్లీట్ చేసి ఇచ్చేస్తాడు. మనకు డైరెక్ట్ గృహప్రవేశం చేసుకోవచ్చు. 15 డేస్లో కంప్లీట్ చేసి ఇచ్చేస్తాడు. ఇక్కడ మనకు ఆన్లైన్ సర్వీస్, స్విగ్గీ, జొమాటో, మనకు స్కూల్ బస్సెస్, కాలనీలు అన్నీ వస్తాయి ఈ లొకేషన్కి అయితే. ఈ లొకేషన్ నుండి మనకు ఉప్పల్కి కేవలం చూసుకున్నట్టే 9 కిలోమీటర్స్ వస్తుంది. గోరెలివా రోడ్ వచ్చేసి 2 కిలోమీటర్స్ వస్తుంది. వరంగల్ నేషనల్ హైవే వచ్చేసి 4 కిలోమీటర్స్ వస్తుంది. ఈ లొకేషన్ వచ్చేసి పీర్జాదిగూడ కమాన్ లోపల ప్రతాప్ సింగారం, ప్రతాప్ సింగారం హెచ్ఎండి లేఅవుట్. చుట్టుపక్కల చెరువులు, కుంటలు, కాలువలు అలాంటివి ఏమి లేవు. ఈ హౌస్ విజిట్ చేయాలనుకుంటే నా నెంబర్ కాల్ చేయండి, నేను చూపిస్తాను. మీకు ఎక్కడ ఏ లొకేషన్లో కావాలనేది కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. ఆ లొకేషన్లో వీడియో చేసి నేను అప్లోడ్ చేశాను. Okay, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.